హాయ్ అండి. మహాభారతం మనం ఇప్పుడు ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మహాభారతం యొక్క వంశవృక్షం కూడా మనం ఇప్పుడు నేను వివరిస్తాను చూడండి. ఫస్ట్ మనకి ప్రదీప్ మహారాజు. ప్రదీప్ మహారాజు యొక్క మూడవ సంతానమైన శాంతనుడు. శాంతనుడి మొదటి భార్య గంగ. గంగాదేవి పుత్రుడు దేవవ్రతుడు. దేవవ్రతుడిని మనం ఇప్పుడు భీష్ముడు అని కూడా పిలుస్తాము. అలాగే శాంతనుడి యొక్క రెండవ భార్య సత్యవతీదేవి. సత్యవతీదేవి శాంతనుడికి పుట్టిన పిల్లలు ఇద్దరు. వాళ్ళు ఒకరు చిత్రాంగదుడు, మరొకరు విచిత్రవీరుడు. అలాగే సత్యవతీదేవి శాంతనుడితో కాకుండా వేరే ఒకరితో పుట్టిన పిల్లవాడు వేదవ్యాసుడు. అదే మన మహాభారతాన్ని రచించిన వేదవ్యాసులు వారు. అలాగే ఇప్పుడు మనకి విచిత్రవీరుడి ఇద్దరు భార్యలు అంబిక, అంబాలిక. అంబిక యొక్క పుత్రుడు ధృతరాష్ట్రుడు, అంబాలిక యొక్క పుత్రుడు పాండు. అలాగే దాసికి కూడా ఒక పుత్రుడు జన్మిస్తాడు, అతని పేరు విదురుడు. అలాగే ఇప్పుడు ధృతరాష్ట్రుడు యొక్క భార్య గాంధారి. గాంధారికి 100 మంది కౌరవులు ఒక పుత్రిక జన్మిస్తారు. అలాగే పాండుకి ఇద్దరు భార్యలు, ఒకరు కుంతీదేవి, ఒకరు మాద్రి. కుంతీదేవి యొక్క పుత్రులు అదే పంచపాండవులు. పంచపాండవుల పేరు యుధిష్ఠిరుడు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు.